అంతే గెలుస్తాడేటి? పెరుగన్నం, చారన్నం.
Hi hello friends, welcome back to Nisanth twenty twenty one vlogs. మీరు కనుక మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. క్లైమేట్ చేంజ్ అయింది కదా, కాస్త ఫేస్ అంతా పొరల పొరలుగా అనిపిస్తూ ఉందన్నమాట. మా బొడ్డోడు లేచి వచ్చేసి ఏమొచ్చి నన్ను ఎత్తుకోమని ఒకటి అల్లరి చేస్తూ ఉన్నాడు. ఇక్కడ మా వాడి పెద్దోడు స్నాక్స్ బాక్స్లోకి అయితే నేను మూరి ఉండలు ఉంటే మూరి ఉండలు అయితే పెట్టాను ఫ్రెండ్స్. అలాగే కొన్ని బిస్కెట్లు అయితే కూడా పెట్టాను. ఈరోజు అయితే వాడికి లంచ్ బాక్స్లోకి ఏం కావాలి అంటే నాకు చారు అన్నం కావాలి అన్నాడు అని చెప్పేసి వాడికి కొద్దిగా చారు అయితే పెట్టాను. మా అమ్మగారు ఆల్రెడీ అయితే ఈరోజు ఇడ్లీ ప్రిపేర్ చేస్తారనమాట. తెలిసిందే కదా, దూది లాంటి ఇడ్లీ అనమాట. మా పిల్లలకి ఇష్టమని చెప్పేసి రోజు శనగపిండి చట్నీ అయితే వండమన్నాను, ఎందుకంటే వాళ్ళు ఇష్టంగా తింటారు దీన్ని. ఇక్కడ నేనైతే ఈరోజు వాడు మా వాడి లంచ్ బాక్స్లోకి మిల్లిమేకర్ కర్రీ అయితే వండుదాం అనుకున్నాను ఫ్రెండ్స్. కాకపోతే వాడు చారు అనగానే వాడికి చారు పెట్టేసి వాడి స్కూల్ బస్ వచ్చిందని చెప్పేసి వాడిని అయితే రెడీ చేసి పంపిస్తాను. మిల్లిమేకర్ కర్రీ ఏమొచ్చి మా అక్క వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా ఇక్కడ, వాళ్ళకి లంచ్ బాక్స్లోకి అని చెప్పేసి నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది. నేను అసలు మసాలా ఐటమ్స్ అయితే ఏం కూడా యూజ్ చేయను ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చికెన్కి ఏ మాత్రం కూడా తీసిపోదనమాట. మా అక్క వాళ్ళ పిల్లలు కూడా లంచ్ బాక్స్ అది సర్దేసుకొని అయితే స్కూల్కి కాలేజ్కి అయితే రెడీ అయిపోయి వెళ్ళిపోయారనమాట. ఇక్కడ మా బుడ్డోడు, నాకున్న ముగ్గురు పిల్లల్లోని వీడే సతాయిస్తూ ఉంటాడనమాట. ఎక్కువ నా సంకన ఉండేది వీడే, ఎందుకంటే అలా ఎత్తుకోమంటా ఉంటారనమాట. ఇక్కడ వాడు లేడని చెప్పేసి తింటున్నాను చెప్పేసి నేనైతే కాస్త హాట్ వాటర్ అయితే తాగుతున్నాను ఫ్రెండ్స్. మా పిల్లలిద్దరికీ కూడా స్నానం అయితే చేయించేసి రెడీ చేయించేసి కూర్చోబెట్టి ఆడిస్తున్నాను అనమాట. ఆడుకుంటూ ఆడుకుంటారు, లేకపోతే కొట్టుకుంటూ ఉంటారనమాట. చాలా ఫుల్గా ఆడుకున్నారు ఈరోజు అయితే. ఏమైందో ఏంటో తెలియదు కానీ, కాకపోతే చిన్న చిన్న పొలలు ఉన్నాయి కదా, అవి ఏంటో అనుకోకండి. అంటే లాలీపాప్లు ఉంటాయి కదా, అవి తినేసి వాటి పుల్లలతో ఆడుతూ ఉన్నారన్నమాట. ఎక్కడ కంట్లో గుచ్చేసుకుంటారని నేను కూడా చాలా భయపడ్డాను. కాకపోతే పర్లేదు, సేఫ్గానే ఆడుకున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ మా అమ్మగారు అయితే అనకాపల్లి వెళ్ళొచ్చారనమాట. ఎందుకంటే చిన్న చిన్నగా సామాన్లు అవసరమై తీసుకొచ్చారనమాట. మేము ఎప్పుడైనా మాకు ఏం అవసరం ఉన్నా అనకాపల్లి దగ్గరగా ఉంటుందన్నమాట మాకు అని చెప్పేసి మేము అనకాపల్లి వెళ్తాము. కాకపోతే మోర్కి డీమార్ట్కి అలా వెళ్ళమన్నమాట. చిన్న చిన్న కిరాణా షాపులు అవి ఉంటాయి కదా, అక్కడే తెచ్చుకుంటాం మేము ఏం కావాలని చెప్పినా. ఎక్కువైతే తెచ్చుకోము కదా, కొద్ది కొద్దిగా తెచ్చుకుంటాం కాబట్టి ఎక్కువ కిరాణా షాపులకే ప్రిపేర్ చేస్తారనమాట మా వాళ్ళు అయితే. మా పిల్లలకి ఇష్టమని మిల్లి మేకర్లు అయితే కర్రీ వాళ్ళు ఎక్కువ తింటారని చెప్పేసి మిల్లి మేకర్లు అయితే తెచ్చారు. అలాగే శనగపప్పు, శనగపిండి, ఆయిల్ ప్యాకెట్, మా పిల్లల ముగ్గురికి ఫ్రూట్స్, చిన్న చిన్న వస్తువులు అలాంటివన్నీ, ఎండుమిరపకాయలు, పోపులు, జీలకర్ర అలాంటివన్నీ తీసుకొస్తూ ఉంటారనమాట. ఏమైనా కావాలి అంటే చెప్పాను కదా, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కి వెళ్ళము, మోర్కి వెళ్ళమన్నమాట. మాకు ఏం కావాలన్నా చిన్న చిన్న కిరాణా షాపులు ఉంటాయన్నమాట అనకాపల్లిలోని. అక్కడ తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకొని వచ్చి తీసుకొని తెచ్చుకుంటాం అనమాట. మా నాన్నగారు కూడా సేమ్ అంతే. ఎందుకో వీళ్ళు ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది. నాకు డబ్బులు ఇవ్వండి, నేను మోర్కి వెళ్తాను, డీమార్ట్కి వెళ్తాను అని చెప్పినా వినిపించుకోరనమాట. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే వాళ్ళే దగ్గరగా అనకాపల్లి ఉంటుంది కాబట్టి తెచ్చుకుంటారు వెళ్ళి. ఇక్కడ మేము ఇంట్లోకి ఏమొచ్చి చీపుర్లు కావాలని చెప్పేసి చీపుర్లు కూడా తీసుకొచ్చారనమాట. రెండు కొబ్బరి చీపుర్లు, ఒకటి ఇంట్లో తుడుచుకునే చీపురు అనమాట. మాకు ఏదైనా బయట నుంచి తెచ్చుకుంటాం మనకు కాదు. కొబ్బరి చీపురు అయితే కొబ్బరికాయలు కొట్టినప్పుడు ఉంటాయి కదా, కొబ్బరి కమ్మలతో కూడా తీసుకుంటాము. ఇక్కడ ఏమో చట్టపల్లి గల కూడా తీసుకొచ్చారనమాట. మాకు చిరాన కిరాణా చిన్న కిరాణా షాప్ ఉంది కదా, దాంట్లోకి. ఇక్కడ మా బుడ్డోడు వచ్చిన తర్వాత అల్లరి అల్లరి చేస్తూ ఉన్నాడనమాట. వాళ్ళిద్దరు తమ్ముల దగ్గర బ్యాట్లు ఉన్నాయి, నా దగ్గర లేవు అని చెప్పేసి నాకు బ్యాట్ కావాలని చెప్పేసి ఒక్కటే గోలనమాట అలా చేస్తున్నాడు. మా ఇద్దరు పిల్లలు ఏమొచ్చా వాళ్ళు అన్నీ బ్యాట్ అడుగుతున్నాడు చెప్పేసి మా పక్కింట్లోనే మా పెద్దనాన్న అలా ఉంటారనమాట. వాళ్ళ ఇంటికి వచ్చేసి ఆడేసుకుంటున్నారు. తెలిసిందే కదా పిల్లలతో. I hope ఎక్కువ వీడియో అయితే తీయను ఫ్రెండ్స్, నేను ఎక్కడెక్కడ నాకు వీలైతే ఏందన్నది అక్కడ దగ్గరే తీస్తాను అనమాట. I hope నేను తీసిన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఈవినింగ్ అయితే మా అమ్మగారు శనగపప్పు గారెలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మన ఛానల్ చేసుకోండి ఫ్రెండ్స్.